చుట్టూ నీళ్లు, కూలిన ఇళ్లు, మౌనంగా రోదిస్తున్న కళ్ళు. లంక గ్రామాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. నిలువు నీడ కరువై తినడానికి తిండి లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు జనాలు.
గోదావరమ్మ మహోగ్ర రూపం సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. గూడు చెదిరి గుండె పగిలి విలవిలలాడుతున్న ప్రాణాలు ఎన్నో. లంక గ్రామాల్లో పరిస్థితి దయనీయంగానే ఉంది. గోదావరి వరద నీరు ఒకరోజు తగ్గుతూ మరో రోజు పెరుగుతూ లంక గ్రామాలను అతలాకుతలం చేసింది. గోదావరి వరద ప్రభావం రాజమండ్రి, అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలపైనే అధికంగా ఉంది. అనేక జిల్లాలు ఇప్పటికీ జలదిగ్బంధంలోనే ఉన్నాయి. రాకపోకలు స్తంభించాయి. వాహనాలను పక్కన పెట్టి పడవల మీద రాకపోకలు సాగిస్తున్నారు. ఉద్యాన పంటలను కబళించింది. కోనసీమ జిల్లాలోని పి గన్నవరం, ముమ్మిడివరం, అయినవిల్లి, అప్పన్నపల్లితో పాటు గంటిపెదపూడి, కనకాయలంక, రాజోలు దీవి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. సఖినేటిపల్లి మండలంలోని మూడు గ్రామాలలోని నాలుగు వేల కుటుంబాలు నీట మునిగిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. రాకపోకలు సాగించేందుకు పడవలను ఆశ్రయించాల్సి వస్తుంది. అనేక గ్రామాల్లో రోగులకు పడవలపైనే వైద్యం అందిస్తున్నారు వైద్యులు. ఇక రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాదరావు ఆదేశాల మేరకు నలభై వేల ముప్పై ఇళ్లకు రెండు పూటల భోజనాలు, ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యం, ఐదు నిత్యావసర సరుకులు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. పి గన్నవరం నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లోని ఇళ్లు, రహదారులు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. తినడానికి తిండి, తాగేందుకు నీరు దొరక్క లంకవాసులు అల్లాడుతున్నారు. రోజువారీ వేటకు వెళ్లే మత్స్యకారులు, కూలీ పనులపై ఆధారపడ్డవారు ఇళ్లకే పరిమితమయ్యారు. అత్యవసర పనుల మీద బయటకు వెళ్లాల్సి వస్తే పడవలపై ప్రయాణం చేస్తున్నారు. వేల ఎకరాల్లో పంట పొలాలు ముంపు బారిన పడ్డాయి. నీట మునిగిన పంటలను చూసి రైతులు కన్నీరు పెడుతున్నారు. లంక గ్రామాల కొబ్బరి రైతులకు భారీ నష్టం వాటిల్లింది. వేల కొబ్బరికాయల రాసులు వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పి గన్నవరం మండలానికి సంబంధించినటువంటి అటు అప్పనపల్లి కానివచ్చు, అప్పనరాములంక అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి. పశువులను ఇళ్లలోనే కట్టేసుకున్నారు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మూగజీవాలను కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నిత్యావసరాలతో పాటు స్థానికంగా గోదావరి చుట్టూ ప్రక్షాళన దిశగా అడుగులు వేయాలనేది కోనసీమ లంక గ్రామ ప్రజల కల అనేది వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Kanakayalanka నుంచి.